Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు జిమిక్కి శారీతో చూడండి, ఈ మోడల్ న్యూ మోడల్ బ్లౌజ్ అనేది ఒకటి స్టిచ్ చేశాను. చాలా చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఓన్లీ మనకి షోలర్ బుట్టలాగా, అంటే ఓన్లీ ఫ్రిల్స్ మాత్రమే వస్తాయండి. ఇదైతే బాగా ట్రెండింగ్గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా బాగా ట్రెండింగ్గా ఉందండి ఈ మోడల్ అనేది. ఓకేనా? ఇప్పుడైతే ఎలా స్టిచ్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకున్నట్టు నేనైతే చూపిస్తాను చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు, స్క్రిప్ట్ చేస్తే మీరు నేర్చుకోవాలనుకున్నా నేర్చుకోలేరండి. మీరు కరెక్ట్ ప్రాసెస్ అనేది మీరు ఒకసారి రెండుసార్లు ఒకటికి రెండుసార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేనైతే సాటిను మెయిన్ ఫ్యాబ్రిక్కి మొత్తం స్టిచ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఓన్లీ లైనింగ్ పార్ట్ మాత్రమే దాని మీద పెట్టి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి రెండు సమానంగా అటొక భాగం ఇటొక భాగం పెట్టుకొని దాని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని అట్లా నీట్గా సరిచేసి ముందు ఒక భాగాన తీసుకొని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలాగే రెండోది కూడా, ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటామని అలా రెండు ఒకేసారి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని నీట్గా చిన్న చిన్న టక్స్లు పెట్టుకోండి. అట్లా అలా పెట్టేసి దాన్ని ఉల్టా చేయండి. దాని మీద అయితే ఒక స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేయండి. అలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా సింపుల్గా స్టిచ్ చేసేయచ్చండి. మూడు లైనింగ్లు అయినా సరే మనకు చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే మీరు గంపెట్ జాయిన్ చేసినా పర్వాలేదండి, అలా అయినా మీకు సింపుల్గా తేలిపోద్ది అనమాట. ఇప్పుడు చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి. ఇలా లైనింగ్ మొత్తం అటాచ్ చేసేయాలి. ఇలా అటాచ్ చేసి ఇప్పుడున్న ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయాలి నీట్గా. అలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయాలి. ఇలా కట్ చేసి సేమ్ అలానే ఇంకోసారి స్టిచ్, అది కూడా ఆ భాగం కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది.
బాబాయ్, ఎక్కడ దొరద వచ్చిందన్నావు ఇందాక?
అలా చూడండి నీట్గా అలా స్టిచ్ చేసుకొని రెండు పార్ట్లు రెడీ అయిపోయినాయి అనమాట. అలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా మనకి ఆ పార్ట్స్ అన్ని జాయింట్ చేసుకోవాలి కదా, అవి కూడా ఇలా పెట్టేసుకొని అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్ అనమాట. మనం ఒకసారి సరి చేసి చూసుకొని చక్కగా చూసుకోవాలన్నమాట. అంటే మనం దేనిలో మనం ఉల్టా సీదా వేయకూడదు, కరెక్ట్గా రెండు రావాలి కదా, దానికోసం అలా పెట్టి చూసుకోవాలన్నమాట. ఇలా చూసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, అది నీట్గా మనం రిమూవ్ చేసేయాలి. అలా నీట్గా కట్ చేసేయాలన్నమాట. ఓకేనా? అలా ఇప్పుడు మనం ఏంటంటే జాయింట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు చూడండి, ముందుగా పై పార్ట్ అంటే నేను రెండు ఒకేసారి స్టిచ్ చేయగలను, కానీ మీకు చూపించడానికి కొత్త వాళ్ళు అయితే ఈజీగా నేర్చుకోవడానికి బాగుంటుందని చెప్పి నేను ఇలా చెప్తున్నాను అనమాట. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసేసండి. అంటే మంచి వైపుకి మంచి పెట్టి పైన మనం సాటిన్ పెట్టాం కదా, అది పై వైపుకి వచ్చేటట్టు చూసుకొని మళ్ళీ లైనింగ్ వైపు లైనింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా ఆ మధ్య మధ్యలో మనకి కరువు షేప్ లాగా వస్తుంది కదా, అక్కడ పాదం ఎత్తి సూది కింద ముందుకు ఉంచుకొని స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు అక్కడ మూడు స్టక్స్లు పెట్టుకోండి, అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు చుట్టూ జాయింట్ చేసేసేయండి అలా నీట్గా. చూసారా? ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసేయండి అలా నీట్గా. పవనం అలా నీట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూసారా? కప్ షేప్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి దీనికి. అలాగే నేనైతే ఒక డాట్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి హైట్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. దానికోసం ఒక డాట్ అనేది వేసాను. అలా అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్ అనమాట, అలానే స్టిచ్ చేసుకోవాలి. అది కూడా ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకొని నీట్గా, ఎందుకంటే మనం రెండు జాయింట్ చేసేటప్పుడు రెండు సమానంగా ఉంటేనండి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి మనకి షేప్ అవుట్ అయిపోయింది. అందుకని చెప్పి నేనైతే సమానంగా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి ముందు మనం కింద వైపు నుంచి పెట్టాం కదా, అలాగే రెండోది పై వైపు నుంచి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అయితే మనకి పార్ట్ అనేది లాక్కూడదండి, లాక్కుండా నీట్గా దగ్గర దగ్గరగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. లాగామనుకోండి మనకి షేప్ అనేది పోయిద్ది. నీట్గా రావాలంటే మనం లాక్కుండా చూడండి, ఆ కార్నర్ దగ్గర మాత్రం పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సేమ్ రెండు కూడా అదే ప్రాసెస్లో స్టిచ్ చేయాలి. చుట్టూ లైనింగ్ చుట్టూ జాయింట్ చేసేయాలి. ఇప్పుడు మరొక డాట్ అనేది వేసుకోవాలి.
Ramalaxmi _tailors అండి. ఫ్రెండ్స్, నాకైతే కొంచెం ఆరోగ్యం
అలా నీట్గా ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్ పీస్ అనేది కట్ చేసుకొని నీట్గా ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టీకి అనేది జాయింట్ చేసుకొని వేసుకోవాలి. దానికోసం ఒక టూ ఇంచెస్ వెడల్పు తీసుకొని దాన్ని డబల్ ఫోల్డ్ చేసి ఆ టక్స్ ఇచ్చిన దగ్గర మనం డాట్ పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర అనేది ఒక ఫ్రిల్ ఇచ్చుకొని స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అక్కడ ఒక హాఫ్ ఇంచి ఉంచుకొని లోపలికి మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మళ్ళీ మడిచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్గా. ఓకేనా? అలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని దారాలు కట్టు ఉంటే నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక జిమ్మిక్ ఫ్యాబ్రిక్ తీసుకొని నీట్గా లైనింగ్ లోపల పెట్టి పావించి ఖర్చు పెట్టేసి స్టిచ్ చేయండి. ఇది కాజాల పట్టి కోసం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను చెప్పిన విధానం ఆ ప్రాసెస్ అనేది మీకు అర్థం కాదండి. మీరు నీట్గా నేర్చుకోవాలనుకుంటే మీరు నీట్గా నేర్చుకోవాలనుకుంటే ఏంటంటే ఒకటికి రెండు సార్లు అనేది నిదానంగా చూస్తేనే మీకు అర్థమైద్దండి. ఇప్పుడు లైనింగ్ వైపు జాయింట్ చేసుకొని అలాగే కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచి మిగతాది కట్ చేసి అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇంకొక ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసేయండి. అలా రబ్ చేయండి అక్కడ. ఇప్పుడు చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరికి వచ్చేసరికి రఫ్ అయితే కన్ ఖచ్చితంగా చేయాలండి. ఇదండి ఒక దాని మీద ఒకటి పెట్టి చూసుకుంటే మనకి నీట్గా నెక్ అనేది బాగుంటుంది. వీ నెక్ లాగా వస్తుంది అనమాట. అంటే వీ నెక్కే వస్తుంది. ఓకేనా? అలా దానికి పట్టి మనం ఆ పట్టీలన్నీ వేసేసుకోవాలి. అక్కడ ఒక ఫ్రిల్ కాడ డా మనం డాట్ పెట్టిన ప్రతి దగ్గర చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చుకోవాలి.
అలా ఇక్కడ ఒక ఫ్రిల్ ఇచ్చేసేయండి. అలా ఇప్పుడు కట్ చేసేసి పైన హాఫ్ ఇంచ్ లోపల ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేయాలి ఇటు సైడ్ కూడా. మళ్ళీ దాన్ని మడిచి లోపలికి స్టిచ్ చేసేసేయండి. చివరి వరకు ఒక స్టిచ్ చేసేయండి. అక్కడ ఒక రఫ్ లాగేసి నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మంచి చెడు ఉల్టా సీదా ఉంటాయి కదా, అన్నీ చెక్ చేసుకుని నీట్గా కరెక్ట్గా ఉందా లేదా అనేది సర్దుకొని నీట్గా అలా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసి ఒక రెండు సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట నీట్గా. అలా అలా పెట్టేసి పావించి ఖర్చు పెట్టి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న టక్స్లు పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని రివర్స్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు చుట్టూ లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి నీట్గా. అలా నీట్గా మొత్తం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం తీసేసేయాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని నీట్గా చూసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువలు అక్కడ టక్స్లు అంటే బ్యాక్ టక్స్లు వేసుకోవడం కోసం అక్కడ చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నాం. అలా పెట్టుకొని బ్యాక్ డాట్స్ అని వేసేస్తున్నాను. అలా ఇప్పుడు బ్యాక్ బెల్ట్ వేయడం కోసమని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉన్న పట్టీని తీసుకొని చక్కగా ఒక స్టిచ్ అనేది వేసేసేయాలి, పావు ఇంచు. అలా స్టిచ్ చేసేసి రెండు పార్ట్స్ పక్కన పెట్టుకుని ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మాత్రం నేను టెన్ ఇంచెస్ తీసుకున్నాను, కానీ మీరు మాత్రం కటింగ్ చేసేటప్పుడు ఓన్లీ ఎయిట్ ఇంచెస్ తీసుకోండి. ఎందుకంటే టెన్ ఇంచెస్ తీసుకోకూడదు. టెన్ ఇంచెస్ తీసుకుంటే ఏమైందంటే మనకి లెంత్ పెరిగిద్ది. అంటే ఒళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం టెన్ ఇంచెస్ తీసుకోండి, అంటే బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రం ఎయిట్ ఇంచెస్ తీసుకోండి. బాగా సన్న బాగా ఇంకా సన్నగా ఉన్న వాళ్ళకైతే సెవెన్ ఇంచెస్ సరిపోయింది అట్లా అనమాట. అంటే వారు వాళ్ళ వాళ్ళ బాడీ కొలతను బట్టి మనం తీసుకోవాలి. బొద్దుగా ఉన్న వాళ్ళకైతే మాత్రం నైన్ టెన్ అట్లా తీసుకోవాలి ఖచ్చితంగా. సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రం సెవెన్ ఇంచెస్ నుంచి ఎయిట్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. అంటే థర్టీ థర్టీ టూ వరకు ఓకేనా? అలా చిన్ని చిన్ని అంటే మనకి షోల్డర్ ఎంత పెట్టుకున్నామో రెండున్నర ఇంచీలు అనుకోండి, ఆ రెండున్నర ఇంచు వరకు రావాలన్నమాట ఈ ఫ్రిల్ మొత్తం రెండు పక్కల కూడా నీట్గా అలా చిన్ని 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 చిన్నిగా పెట్టేసి ఆ షోల్డర్ వరకు వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట నీట్గా క్లాత్ అంతా. ఎందుకంటే మనకి ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమైందంటే మనకి ఇక్కడ హ్యాండ్లో మనం లైనింగ్ పెట్టట్లా, వేరే హ్యాండ్ పెట్టట్లా, ఓన్లీ ఫ్రిల్ మాత్రమే హ్యాండ్ కాబట్టి మనం ఖచ్చితంగా ఆ హ్యాండ్ అనేది కొంచెం ఎక్కువ ఒత్తుగా తీసుకోవాలన్నమాట. అలా ఓకేనా? అలాగే ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్లో చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలి. ఆ చివర అంచులు అయితే రెండు డబుల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసుకోవాలండి. ఈ చివర అంచు ఆ చివర అంచు ఒక పక్కదే, రెండో ఇటు పక్కది అవసరం లేదు. మనం నైన్ ఇంచెస్ పెట్టాం చూసారా, ఆ వెడల్పు ఉన్నది మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. నైన్ కానీ టెన్ కానీ ఎంతైనా అవని అలా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు ఉంటే కట్ చేసుకోండి నీట్గా. అలా అలా వస్తుందన్నమాట హ్యాండ్ అన్నది. కానీ మన షోల్డర్ దగ్గర రెండోది కూడా సేమ్ మెథడ్. అలాగ అంచు అన్నది కుట్టుకోవాలన్నమాట. రెండు వైపులు ఉల్టా సీదా చూసుకొని. బాగా నెమ్మి చేసేసిందండి. అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను, ఒంట్లో బాగాలేదు, అందుకని వీడియోలు తీయలేదు చాలా వరకు. ఇంకా వీడియోలు తీయలేదు. అలాగే నా ఫోన్లో మైక్ అనేది పనిచేయట్లేదు. ఆ మైక్ పనిచేస్తే నేను ఏ వీడియో అయినా పెట్టగలను, లేకపోతే వీడియోకి మ్యాటర్ అనేది నేను పెట్టలేను, టైప్ చేయలేనండి. అదే మైక్ ఉందనుకోండి, నేను దాంట్లో నుంచే వాయిస్ ద్వారానే చెప్పేదాన్ని. ఇప్పుడు ఆ అవకాశం లేదు నాకు, మైక్ పోయింది దీనికి. అందుకే నేను ఇలా ఏ వీడియోలు పెట్టాలంటే ఎలా పెట్టాలో అర్థం కాక ఆపాను అనమాట. టైప్ చేయడం అయితే ఎవరు లేరు ఇప్పుడు టైప్ చేయడానికి.
చిన్న చిన్న కుర్చీలు పెట్టి స్టోన్ పేపర్ కట్ చేసుకోవాలి నీట్గా. రెండో వైపు కూడా అలాగే నీట్గా పెట్టుకోండి. అది చాలా ముద్దుగా ఉందండి. అలా ఫ్రిల్ పెట్టాక చాలా బాగుంది అసలు హ్యాండ్ కానీ చాలా చాలా క్యూట్గా ముద్దుగా బాగుంది. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, సైజుని బట్టి తీసుకోవాలి. ఎక్కువ మీరు లెంత్ ఎక్కువ తీసుకున్నట్టయితే ఏమైందంటే లూజ్ వచ్చేసిద్ది బాడీ దగ్గర, షోల్డర్ అనేది జారటం అట్లా ఉంటుంది అనమాట. అందుకని కరెక్ట్ మెజర్మెంట్ అనేది దానికి తీసుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇవైతే చాలా ట్రెండీ మోడల్ బ్లౌజ్ అండి. ఇదైతే అసలు న్యూ మోడల్ అనమాట. అసలు ఎవరు పెట్టకముందు నేను పెడదాం అనుకున్నాను, కానీ బై మిస్టేక్ అనమాట నాకు ఈ ఫోన్ పోవడం వల్ల నేను పెట్టలేకపోయాను. అందుకనే అసలు ఎప్పుడు తీసాను అనుకున్నారు ఈ వీడియో అయితే చాలా రోజులు అయిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా బ్యాక్ పార్ట్కి ఆ రెండు అలా పెట్టేసి, అంటే మనం ఆ ఫ్రిల్ అనేది కరెక్ట్గా షోల్డర్కి యువతలకు రాకూడదు, అవతలకి వెళ్ళకూడదండి, కరెక్ట్గా షోల్డర్లోనే ఉండాలన్నమాట. అలా మంచి చెడు చూసుకొని పెట్టండి. అలా ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఖర్చు అనేది కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అలాగే ఖర్చు కట్ చేసుకొని నీట్గా ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అదే మెథడ్లో జాయింట్ చేసుకోవాలి. అలా ఒకసారి పెట్టి చూసుకొని స్టిచ్ చేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ మధ్యలోనే ఉండాలండి ఫ్రిల్ మొత్తం, షోల్డర్కి అటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళకూడదు అనమాట. ఓకేనా? అలా నీట్గా పర్ఫెక్ట్గా దాని మీద స్టిచ్ చేసేసేయండి. చూసారా హ్యాండ్ ఎంత బాగా వచ్చిందో.
అలా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చింది అనేది హ్యాండ్ అనేది. ఇప్పుడు దానికోసం మనం ఈ చంకల దగ్గర మనం జాయింట్ చేసిన పీసులకి అలా మనం ఏంటంటే ఒక పైపింగ్ లాగా ఇచ్చుకోవాలన్నమాట, నార్మల్ కాటన్ థ్రెడ్ క్లాత్తోనే, ఎందుకంటే ఇవి గుచ్చుకోకుండా ఉంటాయి. అది జిమ్మిక్కి శారీ కాబట్టి. ఇప్పుడు వచ్చేసరికి అలా చూడండి, అంటే నెక్ దగ్గర నుంచి అలా షోల్డర్ వరకు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ కాదు, సారీ, షోల్డర్ చంక భాగాలు అంటే మనం ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంది కదా అక్కడ మనం దీన్ని జాయింట్ చేసింది ఓన్లీ షోల్డర్కి మాత్రమే, చంకకు కాదు కదా. అంటే చంక నుంచి షోల్డర్కి ఆ క్లాత్ అనేది పెట్టుకొని చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవాలి. అలాగే నాలుగు వైపులు కూడా మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి అలా నీట్గా, ఓకేనా. అప్పుడు అలాగే ఇంకొక చంక భాగం అనేది స్టిచ్ చేసుకోవాలి నీట్గా. అలా నీట్గా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసి చిన్న చిన్న టక్స్లు ఇచ్చుకుని రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ ఖర్చుగా నుండి అయితే కట్ చేసేసేయండి.
ఇప్పుడు అలాగే అటు చక్కగా స్టిచ్ చేసుకోవాలి. నీట్గా చేయండి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. చూసారు కదా, బ్లౌజ్ వేసుకొని నేనైతే పిక్ కూడా మీకు వీడియో తీసి డైరెక్టర్ పెట్టాను, పిక్ కూడా కాదండి. చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందన్నమాట. హ్యాండ్ అయితే అసలు శారీ కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంది, చాలా క్యూట్గా. అలా ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. చూడండి, చుట్టూ జాయింట్స్ అనేవి మీకు తెలుసు కదా, నార్మల్గా జాయింట్ అనేది అలాగే చేసుకోవాలన్నమాట. హ్యాండ్ అయితే అలా వచ్చిందనమాట. చూడండి, చాలా చాలా క్యూట్గా చాలా బాగుందనమాట. అలాగే థ్రెడ్స్ కూడా పెట్టాను. అలా చూడండి, అదే అదేనండి మన షోల్డర్ దగ్గర వచ్చింది, ఇంకా హ్యాండ్ ఏమి ఉండదు అనమాట. అలాగే ఫ్రంట్కి బ్యాక్కి ఈ కట్ వస్తుంది అనమాట. ఓకేనా? అలా చూడండి ఎంత బాగా వచ్చిందంటే బ్లౌజ్ అయితే అసలు వేసుకుంటే అమ్మాయికి ఫిట్టింగ్ అయితే ఫ్రంట్ బ్యాక్ అదిరిపోయింది. అలాగే బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. బాయ్.